మహారాష్ట్ర పోలీసులకు ముచ్చెమటలు పట్టించాడో రేపిస్ట్. ఎంతలా అంటే సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వణికిపోయాలా. జనం సోషల్ మీడియాలో తిడుతుంటే గవర్నమెంటే షేక్ అయిపోయింది. డిప్యూటీ సీఎం కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ అత్యాచారం చేసిన వాడిని పట్టుకుంటాం, ఉరిపడేలా చేస్తామని శపథం చేశారు. కానీ లాభమేంటి? నేరగాడు అంత సులువుగా చిక్కుతాడా? అత్యాచారం చేసిన వెధవ ఆచూకీ తెలిపితే లక్షిస్తామన్నారు, కానీ దొరకలేదు. అటు ఇటుగా 100 గంటల ఆపరేషన్ చేశారు. 500 మంది పోలీసులు, ఐపీఎస్ చదివిన వాళ్ళు కూడా వాడిని పట్టుకోవడానికి శ్రమించాల్సి వచ్చింది. కానీ తీవ్రమైన నేరం చేసిన వాడు దొరకాలంటే వాడే తప్పు చేయాలి, అంతే తప్ప ఎంత తెలివున్నా ఎన్ని బ్రెయిన్లు పనిచేసినా లాభం ఉండదని సీనియర్ ఆఫీసర్స్ కూడా చెబుతారు. సరిగ్గా ఇక్కడ కూడా అదే జరిగింది. మంచి పర్ఫ్యూమ్ దట్టించిన నేరస్తుడు తన షర్టు విప్పేసి వేరేది వేసుకున్నాడు. అక్కడ నుంచే వేట కుక్కలు వాసన పసిగట్టి వెంటాడాయి. అయినా సరే అంత సులువుగా ఏమీ దొరకలేదు. మళ్లీ నేరగాడు తప్పు చేసే వరకు వెయిట్ చేశారు. చివరకు అత్యాచారం చేసిన నీచకమైన గాడు దొరికాడు. కాకపోతే ఈ వెధవ కోసం వందల మంది పోలీసులు ఏ పని చేయకుండా వాడిని పట్టుకోవడం కోసమే పనిచేశారు. జస్ట్ ఒక వ్యక్తి కోసం డ్రోన్లు, డాగ్స్, వందల మంది పోలీసులు వెంటాడితే కానీ చిక్కలేదు. వాడి పేరు దత్తాత్రేయ రామ్దాస్, వయసు 36 ఏళ్లు. నేరాలు చేయటం వృత్తి, తప్పించుకోవటం ప్రవృత్తి. ఉదయం 5 గంటలు పూణేలోని స్వార్గేట్ బస్ స్టేషన్. కాస్త పెద్దదే ఆ బస్టాండు. ఉదయం కావడంతో జనం లేరు. ఓ మహిళ సరత జిల్లాలోని ఫల్టానికి వెళ్లేందుకు వెయిట్ చేస్తూ ఉంది. అప్పుడే రామ్దాస్ ఆమె దగ్గరకు వచ్చాడు. అక్క ఎక్కడికి వెళ్ళాలని అడిగాడు. ఆమె ఫల్టాన్ వెళ్లాలని చెప్పింది. అయితే ఇక్కడ ఆ బస్సు ఆగదక్క, ఆ చివరిలో ఉంది కదా అది అని చెప్పాడు. ఆ ప్లాట్ఫామ్ దగ్గర ఆగుతుందన్నాడు. బస్సు కూడా రెడీగా ఉంది, మరో అరగంటలో బయలుదేరుతుందక్క రా అన్నాడు. అక్క అని పిలవడంతో ఆమె పెద్దగా భయపడలేదు. ఆమె దగ్గరున్న సంచి తీసుకుని బయలుదేరింది. అయితే బస్సు దగ్గరకు వెళ్లేసరికి భయపడింది. ఎందుకంటే ఆ ప్రాంతంలో లైట్ లేదు. చివరి ప్లాట్ఫామ్కు దూరంగా ఉంది ఆ బస్సు. టైం కాగానే ప్లాట్ఫామ్ మీదకు డ్రైవర్ తీసుకొస్తాడని చెప్పాడు రామ్దాస్. కానీ ఆమె రానని చెప్పింది. చివరకు నేనే బస్ కండక్టర్ని, డ్రైవర్ డ్యూటీకి రాలేదు, అరగంటలో వచ్చేస్తాడు రా అన్నాడు. నేనే కండక్టర్నన్నా కూడా భయపడిపోయింది. ఎందుకంటే మిగతా బస్సుల కంటే ఆ బస్సు చాలా దూరంగా ఉంది. అక్కడంతా చీకటిగా ఉంది. ఏదో డౌట్ వచ్చి వెనక్కి తిరిగింది. బలవంతం చేశాడు. నేను కండక్టర్ని భయమెందుకన్నాడు. దీంతో ఆమె సంచి పట్టుకుని పాపం ఎక్కేసింది. అంతే, 2 అడుగులు అలా వేయగానే నోరు మూసేశాడు. బస్సులోనే సీట్ల మధ్య గ్యాప్లో పడేశాడు. అరిస్తే చంపుతానని గొంతు మీద చేయి పెట్టి నొక్కాడు. ఆ తర్వాత బలవంతంగా ఆమె మీద అత్యాచారం చేశాడు. తన పని పూర్తి చేసుకున్న ఆ నీచుడు తర్వాత బయట ఎవరికైనా చెబితే నిన్ను చంపేస్తాను, ఎక్కడ ఉన్నా కూడా వస్తానని భయపెట్టాడు. ఆ తర్వాత మెల్లిగా బస్టాండ్ నుంచి జారుకున్నాడు. అయితే ఆ మహిళ ఏడుస్తూ బయటకు వచ్చి బస్టాండ్లోకి అప్పుడే వచ్చిన అధికారులకు ఏడుస్తూ విషయం చెప్పింది. దీంతో వెంటనే పక్కనే ఉన్న స్వార్గేట్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటే పోలీస్ స్టేషన్కు అత్యాచారం చేసిన ప్రదేశానికి దూరం కేవలం 100 మీటర్లు. ఇక బస్టాండ్లో 14 మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. కానీ ఎవ్వరూ చూడలేదు. ఒక ప్రభుత్వ ప్రదేశంలో అత్యాచారం జరిగినా కూడా రక్షణ లేని నీచమైన వ్యవస్థ మనది. దీంతో పోలీసులు వెంటనే బాధితురాలి దగ్గర నుంచి వివరాలు సేకరించారు. అయితే సీసీటీవీ కెమెరాలు అత్యాచారం జరిగిన బస్సు వైపు లేవు.
ఆ ప్రదేశం బస్సులను కేవలం పార్క్ చేసేందుకే వాడుతారు. అయితే మరో సీసీ కెమెరాకు చిక్కాడు నిందితుడు. ఆ వెంటనే అతను ఎవరా అని ఆరా తీయగా పాత నేరస్తుడు రామ్దాస్ అని తేలింది. దీంతో పోలీసులు రామ్దాస్ కోసం వేట మొదలుపెట్టారు. ఈలోపు సోషల్ మీడియాలో ఈ వార్త సంచలనంగా మారింది. సీఎం నుంచి డిప్యూటీ సీఎం వరకు అందరినీ జనాలు ఏకిపారేశారు. ఎన్నికలప్పుడు పెద్ద పెద్ద మాటలు చెబుతారు, పవర్లోకి రాగానే అన్నీ మర్చిపోతారు. బస్టాండ్లో అత్యాచారమా, సిగ్గుచేటని తిట్టడంతో పోలీసులను పరిగెత్తించారు సీఎం. దీంతో 100 మంది వేటకు దిగారు. చివరకు రేపిస్ట్ ఆచూకీ తెలిపితే ₹1,00,000 రివార్డును ప్రకటించారు పోలీసులు. అయినా సరే దొరకలేదు. ప్రభుత్వం మీద విమర్శలు పెరగడంతో 500 మంది సిబ్బందిని అలర్ట్ చేశారు. 13 ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. డాగ్ స్క్వాడ్తో పూణే చుట్టుపక్కల ప్రాంతం మొత్తం వెతికారు. కానీ రామ్దాస్ దొరకలేదు. అయితే రాత్రి 9 గంటల సమయంలో ఓ ఇంటికెళ్లాడు రామ్దాస్. రోడ్డు పక్కనే ఉందా ఇల్లు. బయట ఓ వ్యక్తి పడుకున్నాడు. సార్, నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తినడానికి ఉందా అని అడిగాడు. సరేనని లైట్ వేసి కూర్చోమన్నాడు ఆ వ్యక్తి. బయట కూర్చున్న రామ్దాస్కు 3 బ్రెడ్ ముక్కలు, మంచినీళ్లు ఇచ్చాడు. కానీ ఇంట్లోకి వెళ్ళగానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే తన తమ్ముడికి కాల్ చేశాడు ఆ వ్యక్తి. పోలీసులు వెతుకుతున్న అత్యాచారం చేసిన నిందితుడు మా ఇంటికొచ్చాడు, బయట తింటున్నాడు, తొందరగా పోలీసులను పంపమని చెప్పాడు. దీంతో ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చాడు ఆ వ్యక్తి. కానీ చాలా తెలివిగా బ్రెడ్ ముక్కలు తినేసి నీళ్లు కూడా తాగి పారిపోయాడు. పోలీసులు రామ్దాస్ పారిపోయిన 10 నిమిషాలకు అక్కడికి చేరుకున్నా కూడా ఫలితం లేకుండా పోయింది. మళ్లీ మరుసటి రోజు వరకు దొరకలేదు. పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. అప్పటికి కూడా నిందితుడిని పట్టుకోలేకపోయామన్న బాధ పోలీసు అధికారుల్లో కూడా ఉంది. కానీ చిక్కడు దొరకడులా తిరుగుతున్నాడు. అయితే తన భార్య కొడుకున్న ఇంటిపై పోలీసుల నిఘా ఉంటుందని అక్కడికి వెళ్ళలేదు. కనీసం ఫోన్ కూడా వారికి చేయలేదు. తన దగ్గరున్న ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి బయటపడేశాడు. పోలీసు బృందాలు వేట సాగిస్తూ ఉన్నాయి. ఇటు పోలీసు కుక్కలు కూడా రోడ్ల వెంబడి పరిగెడుతున్నాయి. అయితే ఆ తర్వాత రోజు రాత్రి 10 గంటలకు తన బంధువుల ఇంటికి వెళ్ళాడు రామ్దాస్. శ్రీరూర్ అనే గ్రామం అది. ఇంట్లోకి వెళ్ళగానే తన షర్టు విప్పేసి తన సోదరుడి షర్టు వేసుకున్నాడు. ఆకలవుతుందన్నాడు రామ్దాస్. ఇంట్లో తినడానికి ఏమీ లేదు, రెడీ చేస్తామని చెప్పారు. కానీ అత్యాచారం చేసిన నిందితుడికి తాము సాయం చేస్తే జైలుకి వెళ్తామని భయపడ్డారు. వెంటనే ఇంట్లోని ఓ వ్యక్తి బాత్రూమ్కి వెళ్ళాడు. అక్కడి నుంచే రామ్దాస్ మా ఇంటికి వచ్చాడని అడ్రస్ను పోలీసులకు కాల్ చేసి చెప్పాడు. అంతే, ఒకేసారి 10 వాహనాలు వేట కుక్కలతో బయలుదేరాయి. అయితే రామ్దాస్ చాలా తెలివిగా గ్రహించాడు. ఊరి చివర ఇల్లది, పైగా రాత్రి సమయం 10:30 దాటింది. కామ్గా ఉన్న ఆ ప్రాంతం వైపు వాహనాల చప్పుడు వస్తూ ఉండడంతో అలర్ట్ అయ్యాడు. ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని దగ్గరలోని పొలాల వైపు పరుగులు తీశాడు. పోలీసులు వేగంగా చేరుకున్నారు. అయితే వేట కుక్కలు అతను విడిచి వెళ్లిన షర్ట్ స్మెల్ చూశాయి. బాడీకి మంచి దట్టంగా స్ప్రే కొట్టుకున్నాడు. దీంతో వాసన పసిగట్టి చీకట్లో పోలీసులను కుక్కలు తిప్పాయి. చివరకు చెరుకు తోటలో నక్కాడని గుర్తించారు. కానీ రాత్రి సమయంలో చెరుకు తోటలకు వెళ్లడం అసాధ్యం. చుట్టూ చెరుకు తోటలే ఉన్నాయి, ఎటువైపున వెళ్ళగలరు? దీంతో వందల మంది పోలీసులను తోట చుట్టూ కాపలాగా రాత్రి మొత్తం పెట్టారు. తెల్లవారుజామున వెంటనే డ్రోన్లను తోట మీద ఎగరేశారు. కానీ ఏ డ్రోన్కు కూడా చెక్కలేదు. మీడియా కూడా వస్తూ ఉండడంతో వారిని పంపించేశారు. చివరకు డ్రోన్లు ఎగరేసి వేట కుక్కలతో వెంటాడుతూ వేటాడారు. అయినా కూడా పోలీసులకు దొరకలేదు. డ్రోన్ కెమెరాల్లో కూడా కనిపించలేదు. పగలంతా చెరుకు తోటలో వెతికారు. అయితే నీటి కాలువలో దాక్కున్నట్లుగా గుర్తించారు.
చెప్పుల ఆనవాళ్లు తొక్కిసలాటను గుర్తించారు. ఆ దారి వెంబడే కుక్కలు వెళ్లాయి. కానీ రోడ్డు మీదకు వెళ్ళినట్లు కుక్కలు చూపించాయి. మెరుపు వేగంతో పోలీసుల ముందే తప్పించుకున్నాడన్నమాట. అలా అలా 2 రోజులు గడిచిపోయాయి. ఓ పక్క పోలీసులు, మరో పక్క ప్రభుత్వం పరువు పోయాయి. మరోవైపు సీఎం ఆ బస్టాండ్లో పనిచేసే డ్యూటీలో లేని సెక్యూరిటీ గార్డ్స్ ను కూడా సస్పెండ్ చేశారు. మొత్తం 23 మంది సస్పెండ్ అయ్యారు. అసలు ఎలా పనిచేయాలో మీకు తెలియదని భద్రతా సిబ్బందికి చేవాట్లు పెట్టారు. ఆర్టీసీ అధికారులకు తలంటారు. సీసీ కెమెరాలు కూడా సరిగ్గా ఏర్పాట్లు చేయలేదని ఫైర్ అయ్యారు. వెంటనే స్టేట్లోని బస్టాండ్లన్నీ సీసీటీవీ కెమెరాలతో వారం రోజుల్లో భద్రంగా ఉండాలి, రాత్రి సమయంలో భద్రతను పెంచాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మంగళవారం పూట ఉదయం అత్యాచారం చేసిన నిందితుడిని గురువారం రాత్రి వరకు పట్టుకోలేకపోయారు. ఇక ఆ రోజు కూడా పూర్తవబోతుంది. అయితే ఆకలికి తట్టుకోలేకపోయాడు రామ్దాస్. మళ్లీ రాత్రి 9 గంటల సమయంలో దారిలో కనిపిస్తున్న ఓ ఇంట్లోకి వెళ్ళాడు. ఆకలవుతుంది, కాస్త అన్నం పెట్టమని నీరసంగా వారింటి ముందు సాగలపడ్డాడు. అప్పటికే మనోడి ఫోటో స్టేట్ మొత్తం దర్శనమిచ్చింది. దీంతో అతన్ని గుర్తించిన ఇంటి యజమాని భార్యకు సైగ చేశాడు. బయట కూర్చోబెట్టి భోజనం పెట్టించాడు. ఆ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అయితే భారీగా వాహనాల్లో వస్తే పారిపోతున్నాడని ఈసారి 10 బైకుల మీద పోలీసులు వేగంగా అక్కడకు చేరుకున్నారు. అప్పటికి తీరిగ్గా భోజనం చేస్తున్నాడు నిందితుడు. పోలీసులు వచ్చినా సరే తింటూనే ఉన్నాడు. పోలీసులు కూడా ఆ భోజనం అయ్యాకే అరెస్ట్ చేశారు. అయితే రామ్దాస్ మీద చాలా కేసులున్నాయి. దొంగతనాల నుంచి అత్యాచారం వరకు కేసులున్నాయి. ఈ మధ్య ఓ కేసులో బెయిల్ మీద బయటకొచ్చాడు. మళ్లీ అత్యాచారం చేశాడు ఈ దగుల్బాజీ. షాకింగ్ విషయం ఏంటంటే ఎన్సీపీ ఎమ్మెల్యే మౌలి కట్కేతో దిగిన ఓ ఫోటో కూడా వైరల్గా మారింది. అంతేకాదు, ఎన్సీపీ మాజీ ఎమ్మెల్యే అశోక్ కుమార్కు అభినందనలు తెలుపుతున్న ఓ ఫోటో కూడా వైరల్గా మారింది. వాటిని చూపించి తమకు అతనికి ఏ సంబంధం లేదు, రాజకీయాల్లో కొన్ని వేల మందితో ఫోటోలు దిగుతుంటాం, వారి పేర్లు గుర్తుంటాయా అని మీడియాకు చెప్పారు. అయితే ఎన్సీపీకి అత్యాచార నిందితుడు పెద్ద ఫ్యానట. రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు. కానీ తన నేర స్వభావంతో రాలేకపోయాడు. ఇక అసలైన ట్విస్ట్ కోర్టులో జరిగింది. రామ్దాస్ తన పాత లాయర్ను వాదించేందుకు ఏర్పాటు చేసుకున్నాడు. నా క్లయింటు అత్యాచారం చేయలేదు, ఆమెకు సమ్మతం ఉండడం వల్లే ఆ బస్సులోకి వచ్చింది. లైటులు లేని ఆ బస్సులోకి ఆమె ఒంటరిగా ఎందుకు వస్తుంది? ప్లాట్ఫామ్ మీద కూడా బస్సు లేదు. ముందు ఇష్టపూర్తిగా వచ్చింది, ఆ తర్వాత కేసు పెట్టిందని వాదనలను వినిపించాడు. కానీ తప్పించుకునేందుకు ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని పీపీ వాదించారు. అయితే ఆ బస్సుకు కాస్త దూరంలోనే ప్రయాణికులున్నారు. కొంతమంది ఊడుస్తున్నారు. ఆమెకి ఇష్టం లేకుంటే కేకలు వేయాలి కదా, ఎవరికైనా కేకలు వినిపించాయా? రామ్దాస్ నిర్దోషి, ఆమె అల్లిన కట్టు కదా ఇదంతా, డబ్బుల కోసం తప్పుడు ఫిర్యాదు చేస్తుందని వాదనలు వినిపించారు. కానీ ఏ మహిళ కూడా అత్యాచారం జరిగిందని బయటకు వచ్చి చెప్పుకోదని నిందితుడిని రిమాండ్కి తరలించింది న్యాయస్థానం. ఈ నీచుడికి భార్యా కొడుకు ఉన్నారు. కుటుంబ సభ్యులు అతన్ని వదిలేశారు. అయితే ఈ అత్యాచార నిందితుడికి ఉరిశిక్ష పడేలా చేస్తామని ప్రభుత్వం చెప్పింది. అలా మహారాష్ట్రను మొత్తం అల్లాడించాడు ఈ దుర్మార్గుడు. ఎట్టకేలకి ఇప్పుడు చెప్పకూడదు తింటున్నాడు. మరి ఇలాంటి వాడికి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.